అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
నవంబర్ 1న సహకార అర్బన్ బ్యాంక్ కరీంనగర్ జరుగు ఎన్నికలలో మా ప్యానెల్ను గెలిపించాలని కోరుతున్నాను. అలాగే మీడియా మిత్రులకు మొదలు నమస్కారాలు పెట్టుకుంటూ, ఈరోజు కరీంనగర్ జిల్లా సహకార అర్బన్ బ్యాంక్ ఎన్నికల సంబంధించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత పాలకులు అనేక అక్రమాలు చేశారు. అది ఇంతకుముందే మీడియా ద్వారా తెలియజేశాను. ఎన్ని అక్రమాలు అంటే బ్యాంకును అమ్ముకుందాము అనేదాకా తీసుకెళ్లారు. దానిని నేను అడ్డుకట్ట వేసి మా కమిటీ ద్వారా కాంగ్రెస్ పార్టీ నాకు ఇచ్చిన అవకాశం ఏంటంటే మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న సహకారంతో మరియు తుమ్మల నాగేశ్వరరావు గారు, జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు అందరి సహకారంతో నేను చైర్మన్గా నియమించబడ్డాను. నేను చైర్మన్గా నియమించబడ్డప్పటి నుండి బ్యాంకు అభివృద్ధికి తోడ్పడ్డాను. కానీ కొన్ని దుష్టశక్తులు కోర్టులో కేసేసి అన్నింటినీ అడ్డుకున్నాయి. ముఖ్యంగా చెప్తే కోర్టు కేసులో ఆర్బీఐని పార్టీ చేయడం వల్ల రెండు బ్రాంచులు నాకు రాకుండా పోయాయి. ఎందుకు పోయాయంటే ఆర్బీఐ వాళ్ళు ఏదో గొడవ ఉన్నది మనం ఇవ్వద్దని చెప్పి పక్కకు పెట్టారు. అయినప్పటికీ నేను గంగాధర బ్రాంచ్ను ఓపెన్ చేశాను. అలాగే ప్రమాద బీమా ప్రతి సభ్యునికి 2 లక్షల ప్రమాద బీమా ఏర్పాటు చేశాను. అలాగే డిపాజిట్లపై ఇంట్రెస్ట్ పెంచాను, గోల్డ్ లోన్ల పైన ఇంట్రెస్ట్ తగ్గించాను. ఇంతకుముందు ఉన్న పాలకవర్గం 2 లక్షల నుంచి 3 లక్షలు లోన్ ఇస్తే నేను 2 లక్షల నుంచి వెళ్ళి 30 లక్షల లోన్ ఇచ్చాను. ఎందుకంటే గత పాలకవర్గాలను చైర్మన్ సార్ చెప్తారు, నేను 80 కోట్లు తీసుకొచ్చినా. నువ్వు 80 కోట్లు తీసుకొచ్చినా కరెక్టే, కానీ నువ్వు ఇచ్చిన లోన్లు ఎంత? 20 లక్షలు, 20 కోట్లు, 30 కోట్లు, 60 కోట్లు బ్యాంకులో పెట్టుకున్నావు. బ్యాంకులో పెట్టుకుని బ్యాంక్ ఏం లాభం అని అడుగుతున్నా. మిమ్మల్ని ఎప్పుడు చెప్తున్నాడు 80 కోట్లు తీసుకొచ్చినా, 20 కోట్లు, 80 కోట్లు తీసుకొచ్చినా అని. నువ్వు తీసుకురావాలి 80 కోట్లు. బ్యాంకు మీద నమ్మకంతో అందులో వేశారు. ఆ నమ్మకాన్ని నువ్వు అమ్మి చేశావు. గత నీకున్న టర్మ్లో 10 ఏళ్ల సంవత్సరాల్లో బ్యాంకు ఎలా దివాళీ తీసావో తెలుసు. ముఖ్యంగా ఓటర్ లిస్టు గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక సభ్యుడు కంప్లైంట్ చేయడం మీద దాని మీద ఎంక్వైరీ చేసి 9,000 ఓట్లు తీశారు. గత 2017 ఎన్నికలు ఎందుకు ఆగిపోయినాయి? మీ పాలకవర్గం చేసిన తప్పు కాదా అని ప్రశ్నిస్తున్నాను. ఒక ఇంట్లో 125 ఓట్లు ఉన్నాయి, బోగస్ ఓట్లు ఉన్నాయి. ఒక సభ్యుడు కోర్టుకు పోవడం వల్లనే 2017లో ఎలక్షన్ ఆగినాయి. ఎలక్షన్ ఆగిన తర్వాత కోఆపరేటివ్ వాళ్ళు దాని మీద ఇంటింటి సర్వే చేసి 9,000 ఓట్లు తీశారు. అంటే ఆ 9,000 ఓట్లు చేర్చింది నీవు కాదా అని అడుగుతున్నాను. గతంలో సర్వసభ సమావేశం కళాభారతిలో నిర్వహించాడు. అందులో 250-300 కెపాసిటీ ఉంటే 1780 మంది హాజరైనట్టు సృష్టించి తప్పుడు లెక్కలు రాసి ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకున్నాడు. ఏంటంటే అర్బన్ బ్యాంక్ పరిధి 10 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. కానీ ఉమ్మడి జిల్లా మొత్తం చేసిన ఘనత గత పాలకులు అని చెప్తున్నాను. గత పాలకులు ఇప్పుడున్న రెండు ప్యానల్లో ఉన్నారు. రెండు ఆ ప్యానల్ ఈ ప్యానల్ అని కూడా ఇద్దరు రెండు ప్యానల్లో ఉన్నారు. వారిని కోర్టు తీసేసింది, కానీ స్టే మీద వచ్చి ఈరోజు పోటీ చేస్తున్నారు. నాది కాంగ్రెస్ కాదంటారు వాళ్ళు, ఇంకేదో అంటారు. నేను కాంగ్రెస్ గురించి చెప్పాలి, నేను కాంగ్రెస్ మనిషిని, 35 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. నా సేవలు గుర్తించే పార్టీ నాకు చైర్మన్ పదవి ఇచ్చింది. అది మీరే ఆలోచించి, విజ్ఞులైన ఓటర్లు ఆలోచించి అది కాంగ్రెసా కాదా. నిన్న వెలిచాల రాజేంద్ర అంటే నాదే కాంగ్రెస్ పార్టీ అంటాడు. వాళ్ళు ఉన్న వాళ్ళంతా వేరే పార్టీలకి వచ్చిన వాళ్ళు ఈ రోజు వచ్చి ఆయన పార్టీ కాదు నాది పార్టీ, మంత్రులు సపోర్ట్ ఇస్తున్నారని ప్రచారం చేసుకుంటూ మొత్తం కరీంనగర్లో కాంగ్రెస్ను భూస్థాపితం చేయడానికి ప్రయత్నం చేసిన వెలిచాల రాజేంద్రరావు ఈ రోజు మా డీసీసీ ప్రెసిడెంట్ చెప్పాడు, ఇది పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నిక, అర్బన్ బ్యాంక్లో పార్టీలు ఉండవు, ఎవరైనా పోటీ చేయొచ్చు, సో మాకు కాంగ్రెస్ మద్దతు ఇస్తలేదని చెప్పాడు. కానీ కాంగ్రెస్ మద్దతు అయినా ఒరిజినల్ కాంగ్రెస్లో కాంగ్రెస్ పార్టీ క్యాడర్ మొత్తం తెలుసు, క్యాడర్ ఎవరు ఏంటుందో రేపు తెలుస్తుంది, ఎలక్షన్లో బయటపడుతుంది. రాజేంద్రరావు అనే మనిషి పారాచూట్ ద్వారా వచ్చి ఎంపీగా పోటీ చేసి నన్ను ఎంత సతాయించాడో సతాయించాడు, నేను కాదనలేను. కొట్లాడు కొట్లాడు గెలువు, నీ ప్యానల్ పెట్టుకో, పార్టీని వాడకు. నేను పార్టీని ఎక్కడ వాడలేదు, పార్టీని నన్ను నియమించింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకుంటున్నాను తప్పితే నన్ను మంత్రి దగ్గరికి పోయి ఫోటో పెట్టుకొని, లేకుంటే ఎమ్మెల్యే దగ్గర పోయి ఫోటో పెట్టుకొని నా మనుషులను గుంజుకోవడం నీ మనుషులను గుంజుకోవడం చేయలేదు. ఇప్పుడు విజ్ఞులైన ఓటర్లకు మీ ద్వారా ఒకటే వినపం చేస్తున్నాను, బ్యాంక్ ఎవరైతే డెవలప్ చేస్తారో వాళ్ళకు ఓటేయండి. నేను గతంలో డెవలప్ చేశాను, అది చేశాను అన్నాడు. ఎక్కడ డెవలప్ ఉందండి? నువ్వు 20 ఏళ్ళు నువ్వు ఉన్నావు, ఏం డెవలప్ చేశావు? ఈ రోజు నేను డెవలప్ చేశాను, 20 కోట్లు చేశాను, 30 కోట్లు చేశాను, ఏది ఎక్కడుంది? నాకు 45 లక్షలు పర్సనల్ లోన్ మాఫీ చేశావు, ఎలా మాఫీ చేశావు? మాఫీ అడుగుతున్నాను నేను. దొంగ ఓట్లు ఉన్నాయని డీసీఓ గారు కన్ఫర్మ్ చేయలేదా? కన్ఫర్మ్ చేసిన తర్వాత మీరు కన్ఫర్మ్ చేసిన తర్వాత నేను కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మీరు తొలగించారు. ఈ రోజు కోర్టు ద్వారా తీసుకొని ముందుకు వస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త ఓటర్లారా, విజ్ఞులైన ఓటర్లారా ఆలోచించి ఓటేయండి. బ్యాంక్ అనేది రాజకీయం కాదు, రాజకీయం కాదు. కాబట్టి మీకు మంచి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఓటేసి గెలిపించాలని తెలుపుతున్నాను. అలాగే మా ప్యానల్ అందరినీ ఈ సందర్భంగా గెలిపించాలని ఓటర్లకు మీ ద్వారా తెలియజేస్తున్నాను.
పేర్లు చెప్పండి.
చెప్పు.
నేను ఎస్సీ కోటాలో నా గుర్తు కొబ్బరికాయ గుర్తు. నేను మున్సిపల్ మాజీ కార్పొరేటర్ కూడా గతంలో.
నా పేరు Kanjalla Renuka, Telangana TRS town general secretary, Munnuru Kapu రాష్ట్ర ఉపాధ్యక్షురాలు. మా ప్యానెల్ను భారీ మెజార్టీతో గెలిపించాలని, అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
బక్కిరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, నేను 35వ నెంబర్ నాది, ఫోర్క్ గుర్తు. మా ప్యానల్ అందరినీ గెలిపించగలరని ప్రార్థన.
నా పేరు ఎలగందల మునిందరు. నేను ఉమ్మడి జిల్లా కిరాణా ప్రెసిడెంట్ చేస్తున్నాను. అందరికీ సుమిత్రుడిని. ఇవాళ నేను అర్బన్ బ్యాంకులో అప్పుడు స్వల్ప మెజార్టీతో 15 ఓట్లతో పోయినా 2001లో అప్పుడు డి శంకర్ బండి సంజయ్ ప్యానల్లో, ఇప్పుడు విలాస్ రెడ్డి గారి ప్యానల్లో వచ్చిన అందరు మా విలాస్ రెడ్డి ప్యానల్ను గెలిపించి నాది కత్తెర గుర్తు, మా అందరినీ గెలిపించాలని విన్నపం ఓటర్స్ మా అందరికీ విజ్ఞప్తి.
నా పేరు నాగుల సతీష్, క్యాండిల్ గుర్తు, సీరియల్ నెంబర్ 23, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు. అన్ని కులాలకు ప్రాతినిధ్యం వచ్చింది, అన్ని కులాలకు ఇచ్చారు డైరెక్టర్.
అందరికీ పత్రికా మిత్రులకు నమస్కారం. నా పేరు చింతల కిషన్ పటేల్, చింతల కిషన్ అంటారు చాలామంది. ఎందుకనంటే నేను 2001లో డి శంకర్ అన్న ప్యానల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి అప్పుడు గతంలో పోటీ చేయడం జరిగింది. అతి తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు నాకు బ్లాక్ బోర్డు గుర్తు 16 నెంబర్, సీరియల్ నెంబర్ 16. నేను లయన్స్ క్లబ్లో సేవా కార్యక్రమంలో ముందుండి పనిచేస్తున్నా. వందల మందికి ఉచితంగా బీదవారికి నేను సేవా కార్యక్రమంలో ముందుండి పనిచేస్తున్నా. దాదాపుగా చాలామందికి తెలియజేయడం జరుగుతుంది. నాకు ఓటర్స్ అందరూ నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మళ్ళీ మళ్ళీ మైనార్టీ,
నా పేరు మొహమ్మద్ కలీం ఖాన్. నా సీరియల్ నెంబర్ 30. నా గుర్తు కటిల్ పిల్ల గుర్తు.
మైనార్టీ అన్ని కులాలు.
నా పేరు ఉపేంద్ర శ్రీనివాస్ రెడ్డి, క్యాప్ గుర్తు, ఫోర్క్ గుర్తు.
అయ్యో, నా గుర్తు చెప్తే ఒకసారి.
ఓకే అండి. జగిత్యాల వాళ్ళు రాలేదు సార్.
నా గుర్తు నేను చెప్పలేదు. నా గుర్తు ఆయిల్ ఇంజన్ గుర్తు. మహిళల దానిలో మొదటి నెంబరే. మా ప్యానెల్కి అందరు ఓటేసి నాకు ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
మీ పేరు?
కంజర్ల రేణుక.
అనుకున్నా, ఇక వేరే ఏ పనులు అక్కర్లేదు. నేను పార్టీ మనిషిని, 35 ఏళ్ళు పార్టీలో తిరుగుతున్నా. మీరే నిర్ణయిస్తారు, ఓటర్లే నిర్ణయిస్తారు. పార్టీ మనుషులు వాళ్ళు పార్టీ మనుషులు కాదు, ఓటర్లే నిర్ణయిస్తారు. పెట్టుకోవడం అవసరం లేదు. మంచిదైనా ఫోటో దిగుతారు, దాన్ని పెట్టుకొని మాకు సపోర్ట్ అనేది ఇప్పుడు మా డిసిసి ప్రెసిడెంట్ గారు ఇచ్చారు, క్లియర్గా ఇచ్చారు.
అరే చిన్నపిల్లాడు లెక్క చేస్తాం. చిన్నపిల్లాడు అక్కడ పోయి ఫోటో ఈడ తిన్నాడు, దిగుతాడు అతను.
నేను ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ మాజీ. దాదాపుగా అందరికీ.
అందరికి పరిచయం.
సాగర్ ఉన్నాడు. సాగర్.